పాలస్తీనా ఏర్పాటు అందరి నైతిక బాధ్యతని ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్ కీలక ప్రకటన. గాజాలో మానవతా సంక్షోభాన్ని టెల్ అవీవ్ నివారించకపోతే ఇజ్రాయెల్పై ఆంక్షలు విధించే అవకాశాన్ని పరిశీలిస్తామని ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్ పేర్కొన్నారు. గాజాలో ఆకలి సంక్షోభం తీవ్రమవుతున్న వేళ అంతర్జాతీయ సమాజం స్పందించాల్సిన అవసరం ఉందని, పాలస్తీనా దేశాన్ని గుర్తించడం కూడా కీలకమని అన్నారు. ఇది నైతిక బాధ్యత మాత్రమే కాదని రాజకీయంగా తప్పనిసరి అని పేర్కొన్నారు. ప్రస్తుత పరిస్థితిలో గాజాను ఒంటరి చేస్తే ఇజ్రాయెల్కు అపరిమిత స్వేచ్ఛ ఇచ్చినట్లవుతుందని జర్మనీ కూడా ఇజ్రాయెల్ను హెచ్చరించింది. గాజాలో మానవీయ పరిస్థితులను అధ్యయనం చేసిన తర్వాత ఇజ్రాయెల్కు కొత్త ఆయుధాల సరఫరా చేయాలా లేదా అన్న విషయంపై నిర్ణయం తీసుకుంటామని జర్మనీ విదేశాంగ మంత్రి జోహాన్ పేర్కొన్నారు. అలాగే అమెరికా ప్రతిపాదనను పరిశీలిస్తామన్న హమాస్ కీలక ప్రకటన. గాజాలో కాల్పుల విరమణ, బందీల విడుదల కోసం అమెరికా చేసిన ప్రతిపాదనను హమాస్ పరిశీలిస్తుంది. తొలుత వీటిని తిరస్కరించిన హమాస్ ప్రస్తుతం ఇందులోని అంశాలపై వివిధ పాలస్తీనా సంస్థలతో చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. అమెరికా ప్రత్యేక ప్రతినిధి స్టీవ్ విట్కాఫ్ ఇటీవల కాల్పుల విరమణ ప్రతిపాదన తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. దీని ప్రకారం హమాస్ సజీవంగా ఉన్న 10 మంది బందీలను విడుదల చేయడంతో పాటు 18 మంది మృతదేహాలను అప్పగించాలి. రెండు దశల్లో ఇది జరగాలని, దీనికి ప్రతిగా ఇజ్రాయెల్ 60 రోజుల కాల్పుల విరమణను పాటించడంతో పాటు బందీలుగా ఉన్న పాలస్తీనా ఖైదీలను అప్పగించాల్సి ఉంటుందనేసి అమెరికా హమాస్కు ప్రతిపాదించింది. అయితే తొలుత ఈ హమాస్ ఈ ప్రతిపాదనను తిరస్కరించినట్లు తెలుస్తుంది, తిరస్కరించిన సంగతి తెలిసిందే. తర్వాత దీనిపై పాలస్తీనాలోని వివిధ సంస్థలు, స్వచ్ఛంద సంస్థలతోని, అధికార ప్రతినిధులతోని సంప్రదింపులు జరిగిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని హమాస్ ఒక ప్రకటన విడుదల చేసింది. అలాగే ఫ్రాన్స్ అధ్యక్షుడు ఒక కీలకమైన ఉక్రెయిన్ విషయంలో కీలకమైన ప్రకటన చేశారు. ఐరోపాలోని తన దళాలను ఉపసంహరించుకుంటేనే వాటిని ఇండో పసిఫిక్ ప్రాంతంలో మోహరించాలని అమెరికా యోచిస్తున్న తరుణంలో ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్ కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికా ఇండో పసిఫిక్ దేశాలు ఉక్రెయిన్ను ఒంటరి చేయరాదని, దానివల్ల చైనాతో పొంచి ఉన్న ముప్పు విషయంలో మరిన్ని ఇబ్బందులు ఎదుర్కోవచ్చని హెచ్చరించారు. ఉక్రెయిన్ను విడిచిపెట్టడం వల్ల భవిష్యత్తులో తైవాన్ విషయంలో చైనా నుంచి ఎదురయ్యే సంఘర్షణను నివారించడంలో అమెరికా విశ్వసనీయత దెబ్బతింటుందని ఆయన అన్నారు. సుంకాల విషయంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయాలతో చైనా సహా పలు దేశాల్లో ఆందోళన నెలకొన్న తరుణంలో మెక్రాన్ మరిన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మేము సహకరించాలనుకుంటున్నాం, కానీ ఒక వ్యక్తి తీసుకునే నిర్ణయాలను బట్టి అనుమతులు కొనసాగింపు రద్దు చేయడం, దానివల్ల మా జీవితాలు ఎలా మారతాయో రోజు రోజు మాకు చెప్పడం ఇష్టం లేదని మెక్రాన్ ఒక కీలకమైన వ్యాఖ్య, అమెరికాను ఉద్దేశించి కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఏదేమైనా గాజా హమాస్ పాలస్తీనా ఏర్పాటును మెక్రాన్ ప్రతిపాదించినట్టుగా తెలుస్తుంది. పాలస్తీనా ఏర్పాటుకు ప్రతిపాదించిన ఫ్రాన్స్పై ఇజ్రాయెల్ తీవ్రమైన ఆగ్రహంతో ఉన్నట్టు తెలుస్తుంది.